హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పడం జరిగింది వీళ్ళందరికీ మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది సో ఆ శుభవార్త ఏమిటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డు దారులకు ప్రభుత్వం మళ్ళీ అవకాశం కల్పించింది రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఈకేవిసీ ప్రక్రియ గడువును జూన్ ముప్పై రెండు వేల ఇరవై వరకు పెంచింది ఇది ఇప్పటికీ ఈ ప్రక్రియ పూర్తి చేయలేని వారికి గొప్ప అవకాశం మొదట ఈకేవిసి గడువును మార్చి నెలాఖరు వరకు ఉండగా ఆపై ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించారు కానీ అనేక మంది సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పడడంతో ప్రభుత్వం మరోసారి గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది ఈకేవిసి ద్వారా బోగాస్ రేషన్ కార్డులను తొలగించాలి అర్హులకే లబ్ధి అందించాలి అన్నదే ప్రభుత్వ ఉద్దేశం అలాగే రేషన్ బియ్యం దారి మల్లకుండా నియంత్రించేందుకు ప్రభుత్వ పథకాలు అర్హులకు మాత్రమే అందేలా చేయడమే ఈ నిర్ణయం వెనుకొన్న అసలు ఉద్దేశం రెండు వేల ఇరవైలో కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత చాలామంది మరణించారని తెలుస్తుంది కానీ వారి పేర్లు ఇంకా తొలగించకపోవడంతో వారి పేరిట రేషన్ వస్తుంది ఇలాంటి వాటిని సవరించేందుకు కూడా ఈకేవి చాలా అవసరం ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదు కానీ నిర్లక్ష్యం మాత్రం చేయకూడదు ఈ అవకాశం చివరిది కావచ్చు అందరూ తప్పకుండా జూన్ ముప్పైలోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలి అని అధికారులు చెబుతున్నారు మీ కుటుంబం ప్రభుత్వ పథకాలని కొనసాగించాలంటే ఇప్పుడే దగ్గరలోని రేషన్ డీలర్ను సంప్రదించండి ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేబీసీ ప్రక్రియను పూర్తి చేయండి ఒకసారి ఆలస్యం అయితే మళ్ళీ అవకాశం రాకపోవచ్చు ఇది తుది గొడువు తర్వాత మళ్ళీ పొడిగింపు ఉండకపోవచ్చు అర్హులు లబ్ధి పొందాలంటే మీ చర్య ఎప్పటికీ అవసరం సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్